Hi hello, Star News Telugu channel కి welcome. Andhra Pradesh ప్రభుత్వం ప్రజల భూములకు సంబంధించిన సమస్యల్ని పరిష్కరించే పనిలో అయితే ఉంది. ప్రభుత్వం రికార్డులో ట్వంటీ టూ ఏ నిషిద్ధ జాబితాలో ఉన్న భూములకు కూడా విముక్తి కల్పించే పనిలో అయితే ఉంది. ఇటీవల కలెక్టర్ సదస్సులో కూడా ఈ అంశం పైన చర్చ అయితే జరిగింది. ఈ సమస్యల్ని పరిష్కరించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు కలెక్టర్లకైతే సూచించారు. ఏలూరు జిల్లాలో ఈ ఇరవై రెండు ఏ భూముల సమస్యల్ని పరిష్కరించగా తాజాగా శ్రీకాకుళం జిల్లాలో కూడా చర్యలు అయితే చేపట్టారు. ఇవాళ శ్రీకాకుళం జిల్లా పరిషత్ సమావేశం సమావేశ మందిరంలో మీ చేతికి మీ భూమి ట్వంటీ టూ ఏ భూ స్వేచ్ఛ పేరుతో ఇక స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. అర్హులైన రైతులు, భూ యాజమాన్యులు కూడా న్యాయం అయితే చేస్తున్నారు. మరి గతంలో భూముల రీసర్వే నిర్వహించగా అర్హత ఉన్న భూములను కూడా ట్వంటీ టూ ఏ జాబితాలో అయితే చేర్చారని ఆరోపణలు కూడా ఉన్నాయి. అయితే ఆ సమస్యను కూడా పరిష్కరించి అర్హులైన వాళ్ళందరికీ కూడా న్యాయం చేస్తున్నారు. రైతుల అభ్యంతరాలను కూడా స్వీకరించి రికార్డులలో పారదర్శకతను కూడా పెంచనున్నారు. మరి ఈ ప్రత్యేక డ్రైవ్ ద్వారా ఇరవై రెండు ఏ జాబితాలో చేర్చిన భూములకు కూడా విముక్తి అయితే లభించనుంది. అర్హులైన రైతులు ఈ అవకాశాన్ని కూడా సద్వినియోగం చేసుకుంటున్నారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై రెండు ఏ జాబితాలో భూములు తప్పుగా చేర్చారు. అయితే ప్రజల భూమి పత్రాలు ఇతర ఆధారాలతో కూడా నేరుగా జడ్పీ హాల్లో ఫిర్యాదు అయితే చేశారు. మరి ఈ మెగా డ్రైవ్ లో అర్హత ఉండి కూడా గతంలో జరిగిన పొరపాట్ల వల్ల ఇబ్బందులు పడుతున్న భూ యాజమాన్యాలు కూడా తమ భూములను సరిదిద్దుకున్నారు. తమ భూమికి సంబంధించిన అన్ని పత్రాలు, ఇతర ఆధారాలను కూడా తీసుకుని వెళ్ళ వెళ్లిన వాళ్ళు కూడా సమస్యలను అయితే అధికారులు నేరుగా విని పరిష్కరించారు. అయితే ఈ కార్యక్రమంలో జిల్లాలోని మూడు రెవెన్యూ డివిజన్ల అధికారులు కూడా పాల్గొన్నారు. మరి అయితే ఆర్టీఓలు, తహసీల్దార్లు, ఇతర రెవెన్యూ సిబ్బంది ఫిర్యాదులను కూడా స్వీకరించారు. అలాగే కలెక్టర్ స్వప్నిల్ దినకర్ ఈ ప్రక్రియను కూడా పర్యవేక్షిస్తూ అధికారులకు తగిన సూచనలు కూడా చేశారు. శ్రీకాకుళం జిల్లా మాత్రమే కాదు, ఇక మరికొన్ని జిల్లాలు కూడా ఈ డ్రైవ్ నిర్వహించాలని కూడా భావిస్తున్నారు. అలాగే ఏళ్ల తరబడి ఇబ్బందిగా మారిన సమస్యకు కూడా పరిష్కారం దొరకడంతో ప్రజలు కూడా తమ ఆనందంలో అయితే వ్యక్తం చేస్తున్నారు. అలాగే ఈ భూములు ఇబ్బందుల్లో ఉండటంతో క్రయ ఇక విక్రయాలను కూడా అవకాశం లేకుండా పోయింది. ఈ సమస్యలు పరిష్కారం అయితే తప్ప భూముల్ని అమ్ముకునేందుకు కూడా అవకాశం అయితే ఉంటుంది. మరి ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.